అప్పుడు మనకి ఎట్లా ఐడియా ఇస్తున్నా మీకు. దాని గురించి నేను మాట్లాడతాను. రేపు బేస్వారం రోజు పోతాము. బుధవారం రోజు పోతాము. అంటే ఖచ్చితంగా మాట్లాడి ఈ బిల్డింగ్ మ్యాక్సిమం పోకోకుండా ప్రయత్నం చేద్దాం. ఓకే, మాట్లాడదాం సార్. మీకోసమే పోయేస్తాం సార్. మీ అందరూ ఉన్నాం, మేము ఉన్నాము. తప్పకుండా పోయేస్తాం. మాట్లాడదాం.
చెప్పినా, ఫోన్ చేసినాం. చేసినాం. బాయ్.
ధర్మారం బళ్ళారి గేట్ అనేది ఒకటి, ధర్మారం గేట్ అనేది ఒకటి ఉంది. ఇక్కడ విపరీతమైన రద్దీగా ఉంటుంది. దీన్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ గేట్ని వెడల్పు చేయడము, ప్రజలకి ట్రాఫిక్కి కన్వీనియంట్గా ఉండేటట్లు చేయవలసిందిగా జయరాంకి కోరడం కూడా జరిగింది. అయితే అంతకుముందే రైల్వేలో ఒక పాలసీ వచ్చింది. ఎక్కడెక్కడ ఈ గేట్స్ ఉన్నాయో ఈ గేట్స్ అన్నింటినీ ఇబ్బంది కలుపుకోకుండా, ప్రజలకు పబ్లిక్ ఇబ్బంది కలుపుకోకుండా అండర్ గ్రౌండ్ ప్రాజెక్ట్ కింద బ్రిడ్జిలు నిర్మించి పబ్లిక్కి కన్వీనియంట్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ యోచన చేసి అన్ని స్థలాల్లోనూ ఇవి చేసుకుంటా వస్తా ఉంది. అందులో భాగంగా గుంతకల్ పట్టణంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో రైల్వేస్ వాళ్ళు ఎస్టిమేషన్ చేసి దీనిని టెండర్ కూడా పిలిచడం జరిగింది.
అయితే దీంట్లో ఇక్కడ వచ్చిండేది ఏమంటే, ఇక్కడ ఉన్న షాపులు సర్వే చేసినప్పుడు ఈ షాపులు ఏవి పోవు, ఒక రైల్వే స్థలంలో ఉన్నటువంటి షాప్ పోతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తే మార్కింగ్ ఈ మూడు షాపులకి పోయే ప్రమాదం ఉందని మార్కింగ్ కూడా ఇచ్చిపోయారట. మరి ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. టెండర్లు పిలిచినాక దీన్ని పగలగొడతామంటే చాలా కష్టసాధ్యం అవుతుంది. ముందుగానే ఇవన్నీ గమనించినటువంటి వాళ్ళు దీన్ని మున్సిపాలిటీలో పెట్టి ఈ కాంపెన్సేషన్ ఇచ్చే కూడా వాళ్ళు ప్లాన్ అప్ చేస్తున్నారంటే నీచమైన పని ఇది. ఎంతున్నా కూడా ఈ షాపులు పోకోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి నాయకుడి పైన ఉంటుంది. అయితే కొద్ది కన్వీనియంట్కి వాళ్ళు కూడా సహకరించి మీకు కావాల్సినంత స్థలాన్ని కేటాయించి ముందుకు వస్తారు కనుక పబ్లిక్ ఒపీనియన్ తీసుకుని ముందుకు పోవాల్సిందిగా బాగుంటుందని తెలియజేస్తున్నాం. అయితే ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని ఇక్కడున్న నాయకులు గుండెలు బాదుకొని మేము చేపిస్తున్నాం, మేము చేసినాం, మేము చేసినామని చెప్పుకోవడం నిజంగా ఇది సిగ్గుమాలిన పని అనిపిస్తూ ఉంది. నీవు చేసింది ఏదైనా గొప్పగా ఉంటే చెప్పండి, మేమే వచ్చి మీకు పూలదండలు ఆహ్వానిస్తాం, మేము కూడా రాగలుగుతాం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ చేసింది, మా ప్రభుత్వం చేసింది, నేను చేస్తున్నా, నేను చేపిస్తా అనేది తప్పు అని మీకు తెలియజేస్తా ఉన్నాం. కనుక ఈ సెంట్రల్ గవర్నమెంట్ చేసే పనికి, మంచి పనికి ప్రజలతో పాటు అన్ని పార్టీల వాళ్ళు సహకరించాల్సిందే. కానీ ప్రజలకి ఇన్కన్వీనియంట్గా ఉంటే ఖచ్చితంగా దీన్ని, అయ్యా ఇది ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, ఈ ఇంకా కొద్దిగా వెడల్పుగా చేయాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా సెంట్రల్ గవర్నమెంట్ అధికారులతో మాట్లాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. మనం మా పార్టీలో సిపిఐ పార్టీ వాళ్ళు మిత్రపక్షాలతో కలిసి బుధవారం రోజు మన జయరమణ గారిని కలిసి, అయ్యా ఇక్కడ అన్ని స్థలాలకి కడపలో ఇచ్చావు అండర్ గ్రౌండ్ ప్రాసెస్ కింద ఏ విధంగా ప్రాసెస్ ఇచ్చావో అదే విధంగా గుంతకల్ పట్టణంలో కూడా ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఒకరు తల్లి పిల్లలు, ఇంకొకరు చుట్టం పిల్లలు కాకోకుండా అందరినీ ఒకటే విధంగా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. అక్కడేమో 5 అడుగులు వెడల్పు ఇచ్చి 5 అడుగులు ఎత్తు ఇచ్చావు, 5 మీటర్లు వెడల్పు 5 మీటర్లు ఎత్తు ఇచ్చావు. ఇక్కడ చూస్తే 5 మీటర్లు వెడల్పుతో పాటు 5 మీటర్లు ఎత్తు ఇవ్వకుండా 3 మీటర్లు మాత్రమే ఇచ్చామంటే దీనికి అర్థం ఏంటి? కనుక ఇదంతా ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. కొన్ని కొన్ని వెహికల్స్ పోవాలన్నా ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. కనుక దీని విషయము ఆర్డీఓ గారితో మాట్లాడి, డిఆర్ఎం గారితో మాట్లాడి మనకి కావాల్సిన పద్ధతిలో ప్రజలకి సౌకర్యం కల్పించే విధంగా ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకొని పోయి దీనిపైన పోరాడతామని తెలియజేస్తాం. సిపిఐ తరఫున తెలుగుదేశం పార్టీ మీ మిత్రపక్షాలతో కలిసిపోయి ఈ కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేస్తున్నాం. రాబోయే దినాల్లో కూడా ఇది ఏదైతే అండర్ గ్రౌండ్ ప్రాసెస్ బ్రిడ్జ్ ఉందో దీనికి ప్రజలకి కన్వీనియంట్గా చేసే బాధ్యత ఈ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుంది కనుక ఈ రైల్వేస్ కూడా మేము సహకరిస్తామని తెలియజేస్తాం.